నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. తెలంగాణ వ్యాప్తంగా సంధ్యా థియేటర్ ఘటన ఏదైతే ఉందో చాలా హల్చలైపోయింది అనే చెప్పొచ్చు. మనందరికీ కూడా తెలుసు ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది, నేషనల్ వైడ్గా ఇది బాధాకరమైనప్పటికీ కూడా అసలు ఎంత ప్రస్తుతం బర్నింగ్ టాపిక్ అనేది మనందరికీ తెలుసు. అయితే సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయినటువంటి రేవతి గారి గురించి కూడా మనందరికీ తెలుసు. పాపం వాళ్ళ అబ్బాయి, రేవతి గారి అబ్బాయి కూడా ఇప్పుడు ప్రస్తుతం చికిత్స పొందుతూ మెల్లిమెల్లిగా కోలుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తన భర్త మీద trolls బాగా నడుస్తున్నాయి బయట అని అయితే నేను ఈ విషయం మీద మాట్లాడడానికే ముందుకైతే రావడం జరిగింది. అయితే ఇది దాదాపుగా ఒక వారం క్రిందటి నుంచి కూడా దీని మీద చర్చలు, అదేవిధంగా trolls చాలా ఏర్పడుతున్నటువంటి సందర్భం అనేది చెప్పాలి. ఏదైతే భాస్కర్ గారికి రష్మిక మందాననిచ్చి పెళ్లి చేయాలి అంటూ కూడా, మరి ఇప్పుడు తనకి దిక్కెవరు, ఏదైతే ఇద్దరు పిల్లలు ఉన్నారో, మరి ఏదైతే వీళ్ళ వల్లే ఇప్పుడు అల్లు అర్జున్ గారి వల్లే అనుకోనో అనుకోకుండానో ఇండైరెక్ట్గా కూడా వాళ్ళ వల్లే అన్నట్టుగా కూడా ఇప్పుడు అల్లు అర్జున్ మీద కేసు అయింది. అదంతా చూస్తున్నాము, ఏ విధంగా వెళ్తుంది అన్నట్టు కూడా మన అందరికీ తెలుసు. అయితే మరి రష్మిక మందాన గురించి అసలు టాపికే లేదు, అసలు ఆవిడ ఏమైపోయారు, ఆవిడ కూడా ఇందులో పాత్రధారియే కదా. మరి భాస్కర్ గారికి ఇప్పుడు ఆయనేమో డబ్బు చెల్లించారు, మరి ఇప్పుడు ఆయనకి తోడు నీడ ఎవరు అంటే రష్మిక మందాననిచ్చి పెళ్లి చేయాలన్నట్టుగా కూడా కొంత బయట ట్రోల్ అయితే బాగా జరుగుతోంది. ఒకసారి మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను, వెనకాల ఇగో మీకు స్క్రీన్లో కనిపిస్తోంది కదా. అయితే చూడండి, అసలు ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్ అంటే ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారని, కామెంట్స్ ఏ విధంగా వస్తున్నాయని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. దీనమ్మ ఈసారి నుండి బెనిఫిట్ షో అంటే పెళ్ళాన్ని వెంటేసుకు ఎగబడతారుగా. ఈ మాట ఈయన ఎందుకన్నాడంటే ఇక్కడ చూడండి, వాడెవడో శివరాజ్ పోర్లా అంట, సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో చనిపోయిన రేవతి గారి భర్తకి రష్మిక మందాననిచ్చి పెళ్లి చేయమని అఫీషియల్ హ్యాండ్స్లో కామెంట్స్ చేస్తున్నాడు. సో చూసారు కదా, ఇలా ఒక్కరనే కాదు, ఇలా చాలా వేల మంది కూడా కామెడీగా తీసుకుంటున్నారు ఈ ఇష్యూని. అంటే ఇది కామెడీగా చూడాలా సీరియస్గా చూడాలా కానీ కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో కొంతమందిని పడేస్తున్నారు ఈ నెటిజన్లనే చెప్పొచ్చు. ఏదైతే కామెంట్స్ ఎంత విపరీతంగా అంటే ఒక్కరు ఇద్దరు అని కాదు, వేలల్లో వస్తున్నటువంటి కామెంట్స్ ఇవి. మీరు ఒక్కసారి చూసుకుంటే కనుక ఈ పేజ్ని ఓపెన్ చేసి చనిపోయిన రేవతి గారి భర్త భాస్కర్ గారికి రష్మిక మందననిచ్చి పెళ్లి చేయాలంటే దాదాపుగా చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. అంటే తెలంగాణ వ్యాప్తంగా ఇది ఒక ఘటన ఏదైతే ఉందో సంధ్యా థియేటర్ ఇష్యూ, ఇది అందరు కూడా చాలా సీరియస్ ఇష్యూగా చూస్తున్నారు. అది అఫ్కోర్స్ సీరియస్ ఇష్యూ, కానీ దీన్ని పట్టుకొని చాలా కామెడీ వేలో కూడా ట్రోలింగ్ చేయడం అనేది మరి ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది కూడా ఈరోజు నెటిజన్లు కూడా తిరిగి ఈరోజు ఒక చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పాలి. అసలు ఈ కామెంట్ మీద అసలు ఏదైతే ఇట్లా చేస్తున్నటువంటి దీని మీద అసలు మీ అభిప్రాయం ఏంటో కూడా మేము ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే అసలు ఇది ఏ వేలో చూడాల అసలు ఎవరికీ అర్థం కాకుండా ఉంది వీళ్ళు ఇట్లా కామెడీస్ చేస్తూ ఉంటే. మరి నిజంగా రష్మిక మందనకి అసలు ఈ టాపిక్ ఇట్లా వస్తున్నటువంటి అసలు ఈ ఇష్యూ మీద అసలు తనకి ఇంకా తెలుసా లేదా అని కూడా ఒక డౌట్. ఎందుకంటే తన వరకు వెళ్తే ఇట్లా మాట్లాడుతున్నారని ఆఫ్ కోర్స్ కొంత ఆమె కూడా భావోద్వేగానికి గురయ్యేదేమో. మరి మేబీ కామెడీగా తీసుకుంటారు. ఏదంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చూస్తూ ఉంటాం, అన్ని కొట్టి పడేసే విధంగా కూడా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఏది పెద్దగా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఉంటేనే ఇండస్ట్రీలో ఈ ఒడిదుడుకులు అనేది నిలదొక్కుకోగలిగితేనే ముందుకు వెళ్తారన్నది కూడా ఓ టాపిక్. అయితే మరి ఆవిడ తెలిసి సైలెంట్గా ఉన్నారా, తెలియక ఇప్పటివరకు సైలెంట్గా ఉన్నారా అన్నది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. మొత్తానికైతే చనిపోయిన రేవతి భర్తకి న్యాయం జరగాలంటే, కొంత అయినా ఈ సర్దుమణగాలంటే అల్లు అర్జున్ గారు డబ్బులు చెల్లించారు. మరి రష్మిక మందానని ఇచ్చి పెళ్లి చేస్తే కొంత సర్దుబాటు అవుతుంది. పిల్లలు లేని వాళ్ళకి తల్లిగా రష్మిక మందాన వస్తే ఇంకా బాగుంటుంది వాళ్ళ కుటుంబం అన్నట్టుగా కూడా వీళ్ళు మరి కామెడీగా మాట్లాడుతున్నారా, ఇది సీరియస్గా మాట్లాడుతున్నారు? అసలు చాలా దారుణమైనటువంటి కామెంట్స్ అయితే ఎదుర్కొంటుంది రష్మిక మందాన అనే చెప్పొచ్చు. మరి చూడాలి ఏంటి, మరి ఒకవేళ తను రెస్పాండ్ అవుతే ఎలా మాట్లాడుతుంది, దీని మీద పాజిటివ్గా స్పందిస్తారా, నెగిటివ్గా స్పందిస్తారా, మరి ఆమె భావోద్వేగానికి గురవుతారా ఏంటి అని కూడా చూడాలి ఖచ్చితంగా.